విజయ్ కుమార్ గారిని అడిగాను, అయ్యా నాకు వచ్చిన కొద్దిపాటి భాష ఆంగ్లమే, అంటే తెలుగు రాదని కాదు, తెలుగు గడ్డ మీద పుట్టాను కాబట్టి తెలుగువాడినే, కానీ పద్దెనిమిదో ఏడాది ఇండియా భారత్ అది మన ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వెళ్ళిపోవడం, మళ్ళీ ఎప్పుడో నలభై ఏళ్ళ లోపలికి రావడం అయింది. అందుకని తెలుగులో ప్రావీణ్యత గ్రహించలేకపోయాను. అందుకని అడిగాను. ఆయన లక్కీగా నాకు రెండు భాషలు మాట్లాడొచ్చు అన్నారు. సో ప్రాబ్లం లేదు, ఆ ధైర్యంతోనే నేను కూర్చున్నాను అక్కడ, లేకపోతే కూర్చోను. అయితే ముఖ్యంగా మన రాజ్యాంగం గురించి మాట్లాడడం, నాకు సామ్యవాదము, సెక్యులరిజం ఈ రెండు పదాలు విశిష్టత ఇమ్మన్నారు. అవి ఇచ్చే ముందు అవి ఎక్కడున్నాయో మీకు తెలియాలి కదా. ఇవి మన రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోవాలి అంటే మన రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకోవాలి, దీని బ్యాక్గ్రౌండ్ని అర్థం చేసుకోవాలి. దానికి చాలా టైం పడుతుంది. అందుకని క్లుప్తంగా, ముఖ్యంగా పిల్లలకి, విద్యార్థులకి, వాళ్ళకి తెలియవలసిన కొన్ని విషయాలు నేను చెప్తాను. మన రాజ్యాంగం మహాగ్రంథం, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. అయితే ఎందుకు మనకు అంత పెద్ద రాజ్యాంగం ఎందుకు అవసరం పడింది? మూడు వందల తొంభై ఐదు articles, last one repeals, very voluminous. ఒక పుస్తకంలో ఆ చేతితో పట్టుకొని ఎక్కడికైనా వెళ్ళాలి. కానీ మనం ఏదైతే కొంచెం స్ఫూర్తి తీసుకున్నామో అమెరికన్ కాన్ఫరెన్స్, ఇక్కడ ప్రపంచంలో ఓల్డెస్ట్ ఫెడరల్ సిస్టమ్ అమెరికావే, మనది కూడా ఫెడరల్ సిస్టమే. సో అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఇదే, ఏడు ఆర్టికల్స్, పది పేజీలు. బ్యాంక్ పాస్బుక్ అంటే చిన్నది. బ్యాంక్ పాస్బుక్ ఈ రోజుల్లో కొంచెం దీనికన్నా కొంచెం పెద్దది, అది జేబులో పెట్టలేము, ఇది పెట్టేసుకోవచ్చు. అంటే ఎందుకు అంటున్నానంటే మన రాజ్యాంగం రాస్తున్నప్పుడు పరిస్థితులు వేరు. అయితే అప్పటికే అమల్లో ఉన్న కొన్ని రాజ్యాంగాలను మనం తీసుకోవాల్సి వచ్చింది. మనం ఏదైనా ఒక డాక్యుమెంట్ తయారు చేసినప్పుడు మనలాగా ఉన్న వ్యవస్థను కూడా చూస్తాం. ముఖ్యంగా అదే కారణం చేత నన్ను నేపాల్ ఇన్వైట్ చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థని పటిష్టం చేయడానికి ఒక రాజ్యాంగం కావాలి, ఆ రాజ్యాంగాన్ని రాయడానికి కొన్ని సూత్రాలు కావాలి, అవి చెప్పేవాళ్ళు మాకు కావాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడిగినట్టున్నారు. అప్పుడు అకాడమిక్స్ నుంచి నన్ను, జ్యుడిషియరీ నుంచి జేఎస్ వర్మ గారు, retired chief justice of India, Nirbhaya report రాసిన అతను. అమ్మాయిలు ముఖ్యంగా మీకు తెలియాలి, మీ లైబ్రరీలో కాపీ ఉండాలి. తర్వాత ఇప్పుడు Attorney General of India R Venkataramani, ఆయనప్పుడు లా కమిషన్ మెంబరు. మా ముగ్గురిని మా ముగ్గురిని డెప్యూట్ చేశారు. ఏదో కొంత మా కాంట్రిబ్యూషన్ అక్కడ ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏదో గొప్ప పని చేశామని కాదు. అక్కడికి వెళ్ళకముందు, నేపాల్ వెళ్ళకముందు నేను నేపాల్ ఇండియా నేపాల్ బార్డర్లోనే ఉన్నాను నాలుగేళ్ళు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉన్నప్పుడు. అయితే అప్పటి సిచ్యువేషన్ వేరే, నేపాల్లో కొంచెం మనకంటే చీప్ కదా అని ఆ బార్డర్ దాటి పాస్పోర్ట్ అక్కర్లేదు, వీసా అక్కర్లేదు, జస్ట్ నాలుగు అడుగులు వేస్తే చాలు, అటు వెళ్ళిపోయి ఆ విలేజ్లో ఏవో దొరికితే కొనుక్కొని తెచ్చుకునేవాళ్ళు. మన రూపాయి అక్కడ రూపాయి రూపాయి ముప్పై ఆరు పైసలు వాల్యూ ఆ రోజుల్లో న్యాచురల్లీ. ఇక్కడ వంద రూపాయలు కొనేది మనకి అంత, అంటే అంత వాల్యూ ఉన్న ఐటమ్ వస్తుంది మనకు అక్కడ అని వెళ్ళేవాళ్ళు. అందుకే అయితే అక్కడ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ మెంబర్స్ కొంతమంది నా దగ్గరికి పంపించారు. అంటే మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలాగో అక్కడ వాళ్ళకు కూడా కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఉంది. వాళ్ళని డివైడ్ చేసి కొంతమంది నా దగ్గరికి, కొంతమంది జడ్జి గారి దగ్గరికి, కొంతమంది లాయర్ గారి దగ్గరికి పంపించారు. సో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఆల్మోస్ట్ అరవై మంది దాకా ఉన్నారు ఎంపీలు. మేము మాట్లాడుకుంటున్నప్పుడు నేను కొన్ని ప్రశ్నలు వేశాను. మీరు ప్రజా రా రాచరికం నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థకు వచ్చారు, you have thrown out kingship and got democracy, మంచిది. దీనికోసం ఒక మూడు వందల సంవత్సరాల పైనే మీరు స్ట్రగుల్ అయి ఉంటారు. మూడు వందల సంవత్సరాల పైన స్ట్రగుల్ అయినా మీకు ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ మీకు వచ్చింది. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ నిలబెట్టడానికి మీకు మూడు వేల సంవత్సరాలు పడుతుందన్నారు. అందులో ఒక ఎంపీ అడిగాడు, అదేమిటి సార్? ఎందుకంటే కింగ్షిప్ ఒకడే కింగ్, డెమోక్రసీలో అందరూ కింగ్సే, అందరూ కింగ్సే. సో అందరూ కింగ్స్ ఉన్న దగ్గర ఎలా ఉంటుంది పరిస్థితి, జాగ్రత్తగా ఉండాలి అంటూ మరొక ప్రశ్న వేశాను. మీకు election commissioners election commission constitute చేయాలి, టెంపరీగా చేశారు. ఎంతమంది ఎలక్షన్ కమిషనర్స్ కావాలి అని అడిగాను. అంటే ఇది చాలా అవసరం, అంటే ఈ సామ్యవాదం, ఈ సెక్యులరిజం కంటే ఇవి చాలా అవసరం, అవి ఎలాగ వచ్చాయో తెలియడానికి. అంటే మాకు we want six election commissioners sir అన్నాడు మెంబర్స్ అందరూ. Six election commissioners why? Because Nepal అప్పటికి సిక్స్ రీజన్స్ అది, అంటే అప్పటికే స్టార్ట్ అయింది డివైడ్ అండ్ యూనిటీ డివిజన్.
అప్పటికే వాళ్ళ డివిజన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఏమీ అవ్వలేదు, ఇంకా ఒక ఇంటరీమ్ కాన్స్టిట్యూషన్ కూడా వాళ్ళకి లేదు, ఇంకా డ్రాఫ్ట్ చేస్తున్నాం. అరే ఆరు సిక్స్ ఎలక్షన్ కమిషనర్స్. అప్పుడు చెప్పాను, మీరు ఏ ఉద్దేశంతో సిక్స్ ఎలక్షన్ కమిషనర్స్ అడిగారో కానీ నా ఉద్దేశ ప్రకారంగా ఒక ఎలక్షన్ కమిషనరే కంట్రీని లీడ్ చేయగలరు. అది మా ఎక్స్పీరియన్స్ ఇండియాలో. శేషన్ కానీ, లింగ్డో కానీ, శాస్త్రి కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఎలక్షన్స్ ఎలా జరిగాయో నేను మీకు చెప్పక్కర్లేదు, హిస్టరీ తెలిసిన వాళ్ళు చదువుకోవచ్చు అన్నాను. అది ఎప్పుడైతే మల్టీ మెంబర్ బాడీ చేశారో మాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయి. అంటే ఒక్కళ్ళే ఉన్నప్పుడు a direction used to go like bullet from the gun. ఇద్దరుంటే ఎలా ఉంటుంది, ముగ్గురుంటే ఎలా ఉంటుంది, నలుగురుంటే ఎలా ఉంటుంది అని మేము ఇప్పుడు భయపడుతున్నాం. అనవసరంగా మల్టీ మెంబర్ బాడీ అయిందే అంటే గవర్నమెంటల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతుంది, మెంబర్షిప్ పెరుగుతుంది. యంగ్స్టర్స్ మీరు తెలుసుకోవాలి ఇది. అంటే వాడు మా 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 కమిషనర్, వీడు మా కమిషనర్, వాడు మా కమిషనర్, అప్పుడు మా వచ్చేస్తుంది, మన రాదు. సో అప్పుడు వాళ్ళు కొంచెం కన్విన్స్ అయ్యారు, బట్ తర్వాత వాళ్ళు కూడా మల్టీ మెంబర్ బాడీ చేసుకున్నారు. ఎనీవే, అంటే డెమోక్రసీని తెచ్చుకోవడం ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవడం అంతకంటే ఎన్నో వేల రెట్లు కష్టం. ఇప్పుడు వాళ్ళు అదే ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. రైట్. మీకు మనం రాజ్యాంగం ఎందుకు రాసుకుంటాం? మన వ్యవస్థ నడవాలంటే ఒక పద్ధతి ఉండాలి, ఆ పద్ధతికి ఒక మ్యాండేట్ ఉండాలి, ఒక రూలు రెగ్యులేషన్ ఉండాలి. దాని ప్రకారం మనం నడుచుకుంటే బాగుంటుంది. దానికోసమని ఒక డాక్యుమెంట్ రాసుకుంటాం, అదే మన రాజ్యాంగ వ్యవస్థ. అయితే అమెరికన్ కాన్స్టిట్యూషన్ డ్రాఫ్ట్ చేసినప్పుడు బెంజమిన్ ఫ్రాంక్లిన్ అతని కృషి ఇంత అంతా కాదు. అంతా అయిపోయి డ్రాఫ్ట్ ఫైనల్ చే ఫైనలైజ్ చేశాక చాలా ప్రౌడ్ ఫీల్ అవుతూ డాక్యుమెంట్ ప్రజెంట్ చేశారు. మన డాక్యుమెంట్ ప్రెసిడెంట్కి ఆ రోజుల్లో ప్రజెంట్ చేసినట్టు. అప్పుడు అడిగారట, oh you have struggled a lot and brought a constitution for United States of America, ఏమి సాధించావయ్యా ఈ కాన్స్టిట్యూషన్ ద్వారా అన్నట్ట.
What have you wrought? ఏం తెచ్చావు మాకు ఈ రాజ్యాంగం ద్వారా చెప్పు అంటే అప్పుడు రిప్లై ఎలా వెళ్ళిందంటే, I tried my best to give you a republic if you can keep it అన్నాడు. ఒక గణతంత్రాన్ని మీకు ఇస్తున్నాను, రిపబ్లిక్ని ఇస్తున్నాం దీని ద్వారా, మీరు దాన్ని నిలబెట్టుకుంటే సరే. ఎంత చక్కటి సందేశం అందులో ఉందో చూడండి. నువ్వు నువ్వేం చే మీరు ఏం చేశారయ్యా అందరూ కలిసి అంటే, మేము చేసింది ఇది, ఒక రిపబ్లిక్ని క్రియేట్ చేసి ఇచ్చాం మీకు, దాన్ని నిలబెట్టుకోండి. నిలబెట్టుకోలేకపోతే మా బాధ్యత కాదు. ఎందుకంటే ప్రపంచంలో కాన్స్టిట్యూషన్స్ వర్క్ చేయవు, కాన్స్టిట్యూషన్స్ మనం వర్క్ చేయాలి. అంటే people have to work them, they don't work. అది ఒక మాస్ అండి. ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది, ఇది ఎలా ఆటోమేటిక్గా పనిచేసేస్తుంది ఏంటి? దీన్ని నడిపించే ప్రజలు కావాలి, వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ బాగుంటే రాజ్యాంగం బాగుంటుంది. రాజ్యాంగం అంబేద్కర్ ఇదే ప్రశ్న వేస్తే దానికి కరోలరీగా చెప్తాను మీకు. అంబేద్కర్ సెడ్, బెంజమిన్ ఫ్రాంక్లిన్ అడిగినట్టే ఇతను కూడా ఆ రోజు అడుగుంటే, as a Constituent Assembly chairman of the drafting committee, through this constitution we are giving you a democracy if you can sustain అని ఉండేవాడేమో. నేను ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ దీని ద్వారా మీకు ఇస్తున్నాం, దాన్ని మీరు నిలబెట్టుకోండి, మీ అదృష్టం అని అని ఉండేవారు ఆ రోజుల్లో అంబేద్కర్ గారు. అంటే అది నేను దానికి ఈక్వల్గా తీసుకొచ్చాను. అలాగే కొన్ని ప్రశ్నలు ఆయన ముందు ఏంటంటే, ఇంత పెద్దది ఎందుకు అన్న సమస్య అది ఎప్పుడు ఉన్నదే. Are you sure this constitution will survive as long as you survive అని అడిగారట అంబేద్కర్ అని. నువ్వు చాలా పెద్ద కాన్స్టిట్యూషన్ రాసిచ్చారు మాకు, ఇది సర్ ఇది మీ లైఫ్ టైం వరకు ఉంటుందని మాకు అనుమానంగా ఉంది, మీకంటే ముందే ఇది చచ్చిపోవచ్చు అన్నారట, అంటే చేంజ్ అయిపోవచ్చు. అంటే దానికి అంబేద్కర్ ఏమన్నా ఏమన్నారంటే, అవన్నీ ఉన్నాయి నా దగ్గర, లిటరేచర్ అంతా ఉంది, డ్రాఫ్టింగ్ కమిటీ లిటరేచర్లో. ఓ సరే, మేమేదో నీకు షార్ట్ లివ్డ్ డాక్యుమెంట్ ఇస్తున్నట్టున్నాం, మా లైఫ్ టైంతో కూడా ఇది సరిగా ఉండదేమో అని నీకు అనుమానం అని ఒక మాట అన్నాడు.
However good a constitution may be, if the people who work it happen to be a bad lot, that will become a bad document. మేమంతా ఇది ఎంతో మంచి కాన్స్టిట్యూషన్ బాగా రాసాము దేశానికని ఆలోచించి మీకు ఇస్తున్నాం. మరి దీన్ని అమలు చేసేవాళ్ళు చెడ్డవాళ్ళు అయితే మేమేం చేయగలం? సో అంటూ however bad a constitution may be అని దానికి మళ్ళీ ఆపోజిట్గా చెప్తూ మరి వాళ్ళు సాటిస్ఫై చేయాలి కదా. However bad a con you're all thinking this a bad constitution is going to die very shortly. తొందరగా పోతుంది, ఇది ఉండదు, మారిపోతుంది. బంగ్లాదేశ్లో ఎన్ని కాన్స్టిట్యూషన్ మారాయి? ఎన్నో కంట్రీలో సంవత్సరానికి ఒక రా రాజ్యాంగం వస్తుంది. అలా మీరు అనుకుంటున్నారు. బట్ ఒకటి మాత్రం correct, however bad a constitution may be, if the people who are supposed to work it happen to be a good lot, it will become a good document అన్నారు. మీరు అనుకున్నట్టు దీనిలో అంత పటిష్టత లేకపోయినా మీ మీ బుర్రలో ఉందనుకో, దీన్ని అమలు చేస్తే ఆ విధంగా మీరంతా గొప్పవాళ్ళై ఇది గొప్ప డాక్యుమెంట్ అయిపోతుంది అన్నాడు. ఇది ఇలాగా కొన్ని డిస్కషన్స్ జరిగాయి. ఆ పదం ఎందుకు, ఈ ఈ సెక్యులర్, సోషలిస్ట్ సెక్యులర్ అనేది later on added forty second అమెండ్మెంట్లో. అవి యాడ్ అవ్వకపోయినా ఇందులో ఇమిడిపోయి ఉన్నాయి అవి. ఏమంటే వాళ్ళ వాళ్ళ ఫోర్ సైట్ ఎంత గొప్పదంటే, తర్వాత రాజ్యాంగం అమలు అమెండ్ ఇది సవరణలు చేసి ఇందులో పెట్టిన పదాలన్నీ కూడా ఆటోమేటిక్గా ఉన్నాయి కొన్ని అందులో, నువ్వు పెట్టక్కర్లేదు. అంటే you wanted to make it explicit which is already implicit అని సుప్రీంకోర్టు డెసిషన్స్ కూడా ఉన్నాయి. అది ఆ రెండు పదాల మీద ఎక్కువ డిస్కషన్ జరుగుతుంటుంది. మనకున్న ప్రాబ్లం ఏంటంటే, రాజ్యాంగం పెద్దదా చిన్నదా అని కాదు, ఇంత పెద్ద డాక్యుమెంట్ చేసుకోవడానికి కారణం ఏంటో తెలియాలి. ఒక సింపుల్ రీజన్ మీకు చెప్తాను, ఆ డిస్కషన్లో జరిగింది. రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ కమిటీకి మీకు రావు గారు, V N Rao from Karnataka, he was the adviser for all the members. ఈ three hundred and odd constituent assembly మెంబర్స్కి అడ్వైజర్ ఆయన.
అడ్వైజర్ అప్పుడప్పుడు ఏ సలహాలు కావాలో ఇస్తుండేవారు. Ambedkar was drafting committee chairman. So when Ambedkar was requested to make a draft for Indian Constitution, ఆయన ఒక ప్రశ్న వేశారట రావు గారిని. Okay, you want me to draft, I will prepare it, but where to put this draft అంటే అతను అన్నాడు, you prepare the blood and flesh, blood and flesh నువ్వు మ్యానుఫ్యాక్చర్ చేయి, I'm giving you the skeleton. ఆ డెమోక్రాటిక్ స్ట్రక్చర్ ఆ స్కెలిటన్లోనే ఉంది, ఫెడరల్ కాన్సెప్ట్ ఆ స్కెలిటన్లోనే ఉంది, సామ్యవాదం, సెక్యులరిజం ఆ స్కెలిటన్లోనే ఉన్నాయి. అలాంటి స్కెలిటన్ మీకు ఆల్రెడీ రెడీ చేసాం కాబట్టి మీరు ఆ బ్లడ్ అండ్ ఫ్లెష్ దానికి సూట్ అయినట్టు చేయండి, because you are the only person who could do it అన్నాడు. So he did it. అంతా రెడీ అయిపోయిన తర్వాత, ఓకే రావు గారు, as you advised we have prepared and now this flesh and blood ఈ స్కెలిటన్కి అంటించేస్తున్నాం. Flesh and blood with bones ఏమవుతుంది? బాడీ. డెడ్ బాడీ అని నేను పదం వాడను, అది బాడీ. అది now this body needs life, who will give life to it అని అడిగాడు Ambedkar. Oh, don't worry, people will give life. అందుకే our constitution preamble starts with we the people. We have prepared it, it is now lifeless. You want life to be given to this, people will give, will give life to it, because it's a constitution by the people, of the people and for the people. I have coined this. Just as democracy, Abraham Lincoln said. So, it's a people's document. It's a people's will. వాళ్ళ విల్లును మనం ఎగ్జిక్యూట్ చేసాం. మనం ఎంత లేదు, ఓన్లీ డ్రాఫ్టింగ్ ఎక్కువ, అంటే పీపుల్స్ మైండ్ అంతా మనం ఇందులో పెట్టాం మనకున్న స్కిల్తో. So we will ask people to give life. అందుకే అక్కడ సాలమ్ ప్లెడ్జ్ ఉంది, we the people of India having solemnly resolved. So if anything goes wrong in the implementation of the constitution, people have to blame themselves.
You can't blame anybody except yourself. Okay, this ఈ ఫోరం రైట్ ఫోరం సరి కాదు ఇవన్నీ డిస్కస్ చేయడానికి, బట్ కొంచెం ఏదో రెండు మూడు హింట్స్ ఇద్దామని నేను మీకు మాట్లాడుతున్నాను. మరొక two three two minutes three minutes మాట్లాడతాను. అయితే నలభై ఐదేళ్ల నుంచి నేను రాజ్యాంగం టీచ్ చేస్తున్నాను. I'm a product of Delhi University. I was a recipient of Best Student Award from Y V Chandrachud, the then Chief Justice of India, father of our recent retired Chief Justice. From his hands, Vijay Kumar చూశాడు, I received it. అంటే అప్పుడు that time I didn't know the importance. Chief Justice of India came to our college and I was the union leader, and he gave me the Delhi University Best Student. I had taken it without much enjoyment because I didn't understand what it was. But now I am understanding. When I look at the photo uh, in my hall, a special photo is there. When I look at it with him, and I start realizing, oh, great man, I got blessings from Chief Justice of India. Now, what I am trying to pass on to you is that constitutions are made, not, they are not ready, they are made to suit our needs. When we make constitution to suit our needs, keep them alive. Why do you want to kill them? ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏంటంటే hundred and odd amendments already pass అయిపోయి American constitution has almost virtually less than thirty amendments after two hundred and fifty years or so. But why our constitution less than hundred ఇయర్స్కి ఇన్ని అమెండ్మెంట్స్? అదొక ఆర్గ్యుమెంట్. మాస్టర్ ఇందాక గాంధీ గారి గురించి చెప్తున్నట్టు నెగిటివిటీ ఎక్కువగా ఎందుకు చెప్పారంటే ఆయన పాజిటివ్ యాటిట్యూడ్ ఫోకస్ చేయడానికి. వాడు మంచివాడు కాదు, మంచివాడు కాదు అంటే డెఫినెట్గా నీ మైండ్లో మంచివాడే కాడు అన్నావంటే నీ మైండ్ సరిగా లేదనమాట. అంటే you are not accepting. అది దాని అది చేయడానికి. సో మన కాన్స్టిట్యూషన్ నాకు చిన్న ఇంప్రూవ్, మా ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు చూసాం, ఈ ఈ క్రాఫ్ట్మెన్కి చాలా స్కిల్ ఉంది, we the people అని యునైటింగ్ అగెయిన్స్ట్ the divide అన్నారు. నిజమే, దీనికి కాన్స్టిట్యూషనల్ స్ఫూర్తి ఉందరా, ఎవరు రాశారో కానీ కాన్స్టిట్యూ ఈ పర్స్పెక్టివ్కి కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉంది, శాంక్షన్ ఉంది, అప్రూవల్ ఉంది. ఎందుకు తెలిసిన మనం మన రాజ్యాంగమే చెప్తుంది, Union of India, not United States of India, it is a unity in diversity.
మనమే యూనిటీ ఇన్ డైవర్సిటీ, డెఫినెట్గా అది కరెక్ట్. సో దానికి మీకు మీకు తెలుసో తెలీదో నేను దానికి కాన్స్టిట్యూషనల్ అప్రూవల్ కూడా ఇచ్చాను. సో ఇలా మనం ప్రతి అయితే ఇంకొకటి ఒక వన్ మినిట్, రాను రాను ఏం జరుగుతుందంటే మేమంతా డెబ్బై ఐదు దాటిపోయిన వాళ్ళు మా ముగ్గురు కాబట్టి మాకు అలా మాట్లాడే లైసెన్స్ ఉంది ఆటోమేటిక్గా. ముఖ్యంగా నేనేంటంటే born after independence but before India became republic, twenty first December nineteen forty nine after independence. ఇప్పుడు ట్రంప్ గారి లాగా నువ్వు ఇండియా అమెరికన్ సిటిజన్ కాదనడానికి లేదు. Born after independence but unfortunately before India became republic. But therefore ఆ స్ట్రెంగ్త్ మీకు రావడానికి చెప్తున్నాను. సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని మనం అర్థం చేసుకుంటే డెఫినెట్గా మన రాజ్యాంగం విలువ తెలుస్తుంది. ఇది అయితే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, యూత్ ఏ డైరెక్షన్లో వెళ్తున్నారు అని అనుమానం వస్తుంది మాకు. ఎందుకు అనుమానం వస్తుందంటే సరైన దృక్పథంతో వెళ్ళటం లేదని కూడా మాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకని రాజ్యాంగాన్ని నిలబెట్టవలసింది వాళ్ళే, the future of India. వాళ్ళే తప్పుదారికి వెళ్ళిపోతుంటే, సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతుంటే how to control the entire mechanism ఎలా సెట్ చేయాలి, అది ఒక్కొక్కసారి మాకు చాలా బాధ అనిపిస్తుంది. వేర్ are we, ఎక్కడికి వెళ్తున్నాం మనం? రాజ్యాంగంలో ఒక్కొక్క వర్డ్ చూస్తుంటే అసలు దీ దీని ప్రకారంగా మనం ఎలా నడుచుకోవాలని బాధపడాలి తప్ప you should not. So ఈ ఈ స్ఫూర్తితో మనం చూసుకుంటే ఇప్పుడిప్పుడు జరుగుతున్నది ఒక విషయంలో ఒక్క నిమిషం చెప్పాలంటే మీకు ప్రతి పేరు వెనక కులం పెట్టుకోవడం కంపల్సరీ అయిపోయింది. అదృష్టవశాత్తు మా నాన్న నాకు నా పేరు వెనక ఏం పెట్టలేదు. పెడితే నాకు ఉంది, అది పెట్టుంటే అదో మన నవ్వుతున్నారు మా బాలమోహన్ దాస్ గారు, మా ఫ్రెండ్ జార్జ్ విక్టర్. అంటే నేను చెప్ప ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నా పేరు వెనక మా మా అమ్మ నాన్న ఏం పెట్టలేదు, సఫిక్స్ లేదు నాకు, ప్రిఫిక్స్ అంతకంటే లేదు.
అంటే కులాన్ని ఇండికేట్ చేసేది ఏదైనా పెడితే ఎలా ఉండేదో మరి, ఇది ఇలా మాట్లాడి ఉండేవాడిని కాదు. అదొకటి. తర్వాత ఓట్ బ్యాంక్ క్రియేట్ చేయడానికి కుల వ్యవస్థను ముందుకు తీసుకొస్తున్నారు. అది రాజ్యాంగం ఎక్కడా సమ్మతించదు. వాళ్ళు అనుకుంటున్నారు ఏంటో అంటే ఆ ఆ పని చేసినప్పుడు మన రాజ్యాంగం ఏముంటుందో వాళ్ళు చదవాలి, వాళ్ళు చూసుకోవాలి. నాకు తెలిసి ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక సదస్సు పెట్టారు హైదరాబాద్లో, కాన్స్టిట్యూషన్ మీద బేసిక్స్ ఎలక్టెడ్ పార్లమెంటేరియన్స్కి లెజిస్లేటర్స్కి చెప్పడానికి. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కొంతమంది ప్రొఫెసర్స్ వెళ్ళాం. ప్రసన్న కుమార్ గారని ఆయన సిరీస్ ఆఫ్ లెక్చర్స్ ఇచ్చారు వాళ్ళకి. And fortunately I had gone once, but I was in Air Force at that time. First time అయినప్పుడు నేను విన్నాను, అవన్నీ చూశాను. అంటే ఎందుకు మీకు ఇది చెప్పవలసి వచ్చిందంటే ఆ అవేర్నెస్ ముందు వాళ్ళకి క్రియేట్ చేయాలి. సో ఇవన్నీ మనం చూస్తే మనం ఎటు వెళ్తున్నాం? బ్రహ్మారెడ్డి గారు ఇందాక అన్నారు, అది అసలు ఈ కుల వ్యవస్థ అసలు ఎందుకు వీటిని తీసుకుంటున్నాం అంటే ఎలాగోలాగా ఎలక్ట్ అయిపోవాలి. అయితే ఒకటి దీని అంతటి కారణం ఏంటంటే మన డైవర్స్ సొసైటీ మనది, అన్ని డైవర్సిటీసే. యూనిటీ గురించి మాట్లాడినా అన్ని డైవర్సిటీసే, diverse culture, diverse language, diverse religion. ఇప్పుడు డైవర్స్ రీజన్స్ కూడా వచ్చేసారు, రీజనల్ డైవర్సిటీ. ఇంతకుముందు రిలీజియస్ డైవర్సిటీ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు ఎక్కువైపోతుంది ఇంకా. క్యాస్ట్ డైవర్సిటీ, కల్చరల్ డైవర్సిటీ, ఇన్ని డైవర్సిటీస్ మధ్య మనం సర్వైవ్ అవుతున్నామంటే thanks to the Indian constitution. And ఇదంతా టెంపరీ ఫేజే. ఈ డైవర్సిటీస్ కూడా కొంతవరకు తొలగిపోతాయి, సొసైటీ బాగుపడుతుంది. అందుకే people who work it have to be conscious, have to be democratic minded. ఇవి ఉన్నప్పుడు ఈ రాజ్యాంగానికి ఒక ప్రతిష్ట వస్తుంది. అయితే before I say good bye to you, నేను కాన్స్టిట్యూషన్ యాభై ఏళ్ళు కంప్లీట్ అయినప్పుడు ఒక సదస్సు పెట్టారు, యాభై ఏళ్ళు fifty years of Indian constitution. నేను పేరు చెప్పను, ఒక పొలిటీషియన్ నాతో డే షేర్ చేసుకున్నాడు. I was the speaker. ఆయన ముందు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాను. ఆయన మాట్లాడితే ఏమన్నాడు తెలిసిన, యాభై ఏళ్ళు అయిపోయింది ఇండియన్ కాన్స్టిట్యూషన్కి, ముప్పై ఏళ్ళ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్కి వెళ్తున్నాం ఎవ్రీ ఇయర్, దీన్ని సముద్రంలో పడేయాలి ఇంకన్నాడు. Fifty years is too long a period a constitution could survive. We should throw it into Bay of Bengal.
అందరూ నవ్వు నవ్వారు, చప్పట్లు కొట్టారు. కొట్టకూడదు, నవ్వకూడదు. నవ్వారు, చప్పట్లు కొట్టారు. మన సభల్లో అదే కదా జరుగుతుంది. నా టైం వచ్చింది, నెక్స్ట్ మాట్లాడాలి. ప్రజా ప్రజాప్రతినిధి గారు మీకు నమస్కారం అండి. వయసులో చిన్నవాడు, ఇప్పుడు ఉన్నాడు, రాజకీయాల్లో ఉన్నాడు, అప్పుడప్పుడు వస్తుంటాడు. మీరు సముద్రంలో పడి ఉన్నారు. రిమెంబర్, సముద్రం ఎప్పుడు తనకు కాంది యాక్సెప్ట్ చేయదు. నువ్వు ఇక్కడ పడేస్తే ఇంకో దగ్గర బయటకు వచ్చేస్తుంది. ఏం మాట్లాడుతున్నారండి? Sea doesn't accept what it what it does what anything that it doesn't belong to it. ఇది మనది, సముద్రం ఎందుకు తీసుకుంటుంది? తీసుకోదు. అయితే ఒకటి అన్నాను, దీన్ని రీరైట్ చేద్దామని మీ మైండ్లో ఉన్నట్టుంది, దాన్ని చెప్పలేక సముద్రంలో పడేద్దామన్నారు. దయచేసి మీరు మరొక అంబేద్కర్ని, మరొక బిఎన్ రావుని, మరొక కామత్ని సృష్టించగలిగితే ఈ రాజ్యాంగం పక్కన పెట్టి ఆ రాజ్యాంగం తీసుకుందాం, ఉన్నారా అని అడిగాను. ఆయన తర్వాత నమస్కారం మాస్టర్, సారీ సార్, ఇంత మీరు ఇంత కోపడతారని అనుకోలేదండి. నాకు కోపం కాదు, మీకు తెలియాలని చెప్పాను. Never use unnecessary words at a public fora. So నేను కూడా పబ్లిక్ ఫోరం కాబట్టి అన్నెసరీ వర్డ్స్ వాడను. I thank the organizers profusely for giving me this opportunity. Thank you very much.